వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో అయితే హైదరాబాద్ మరియు మహానగరాల్లో మెయిన్ సిటీస్ ఏవైతే ఉంటాయో వీటన్నిటి దగ్గర మరి బంగారం రేట్లు అయితే తగ్గుతూ వస్తున్నాయి. మరి ఈ రోజు మార్కెట్లో ఎంత తగ్గింది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. మరి మరి గమనించాలి, ఇది జిఎస్టీకి సంబంధించిన వివరాలు అయితే మీకు తెలియజేయడం లేదు. పూర్తిగా బంగారం సంబంధించిన మరియు వెండి వెండి ధరలకు సంబంధించిన వివరాలు మాత్రమే మీకు తెలియజేస్తున్నాము. ఇక ముందుగా చూసుకున్నట్లయితే మహానగరాల్లో అంటే విశాఖపట్నం కానివ్వండి, విజయవాడ, అలాగే హైదరాబాదు, ఇట్లా మన వరకు వచ్చిన సమాచారం అన్నమాట ఇది. అయితే మార్కెట్లో బంగారం రేట్లు అయితే వరుసగా రెండో రోజు కూడా స్థిరంగానే ఉన్నాయి. అంటే నిన్న కాస్త తగ్గిందనమాట. అయితే ఇవాళ ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేటు ఏ మార్పు కూడా లేకుండా పది గ్రాములకు డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి గోల్డ్ రేట్ అనేది పది గ్రాములకు డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై వద్ద అయితే అమ్ముడవుతుంది. మరి ధర వెండి ధరలకు సంబంధించిన వివరాలు చూసినట్లయితే వెయ్యి రూపాయలు పెరిగిందండి. వెండి ధరలు మాత్రం అయితే తగ్గలేదు. హైదరాబాద్ మార్కెట్లో క్రితం రోజు చూసుకున్నట్లయితే వెయ్యి రూపాయల మేర అయితే దిగి వచ్చిన కిలో వెండి ధర ఇవాళ మాత్రం మళ్ళీ అంతే పెరిగిందనమాట. కిలో వెండి ధర చూసుకున్నట్లయితే వెయ్యి రూపాయలు పెరగడం, ప్రస్తుతం కేజీ సిల్వర్ రేట్ అనేది ఒక లక్ష నాలుగు వేల రూపాయల స్థాయికి అయితే ఎగబాకింది. మరి పైన చెప్పిన ఈ యొక్క వివరాలన్నీ కూడా జిఎస్టీ లేకుండా చెప్తున్న వివరాలు. మీ దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా ఈ యొక్క ధరలు అనేది కాస్త ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు చెప్తున్న రేట్లు మాత్రమే కొనసాగుతున్నాయి.